Hi students, welcome to Bhaskar's biology. Intermediate public examinations 2024 senior inter ఏదైతే ఉందో జువాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో బ్లూ ప్రింట్ ఏంటంటే చూద్దాం. అయితే zoology intermediate second year zoology point of వ్యూలో బ్లూ ప్రింట్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఎలా 2 మార్క్స్ 4 మార్క్స్తో కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఆ కన్ఫ్యూజింగ్కి ఒక క్లారిటీ రావాలంటే వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో స్కిప్ చేయకుండా లాస్ట్ చూస్తే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, ఎలా చదవాలో మీకు ప్లానింగ్ కూడా వస్తుంది. సో కాబట్టి కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, ఈ వీడియోలోకి వచ్చేసరికి చూడండి, సీనియర్ జువాలజీ పాయింట్ ఆఫ్ లో బ్లూ ప్రింట్ 2024 Expected. అంటే ఇదివరకు 30% సిలబస్ పోయిన తర్వాత మళ్ళీ 100% సిలబస్ వచ్చిన తర్వాత బ్లూ ప్రింట్ ఎలా ఉండొచ్చు అంటే ఇక్కడ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఓవరాల్గా మనకి 8 యూనిట్స్ ఉంటాయి. Intermediate second year zoology point of వ్యూలో 8 యూనిట్స్ ఉంటాయి. సో 8 యూనిట్స్లో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ యూనిట్లో రెండు, ప్రతి యూనిట్కి 2 ఉంటాయి. అంటే ఫస్ట్ యూనిట్లో 2 లెసన్స్ ఉంటాయి, సెకండ్ యూనిట్లో 2 లెసన్స్ ఉంటాయి, థర్డ్ యూనిట్లో 2 ఉంటాయి, ఫోర్త్ యూనిట్లో 2, ఫిఫ్త్ యూనిట్లో 2, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఒక్కొక్కటి ఉంటుంది చాప్టర్. ఈ రకంగా వరుసగా ఈ యూనిట్స్ అని ఉండడం జరుగుతుంది. అయితే ఫస్ట్ డైజెషన్ అబ్జార్ప్షన్ చూద్దాం, జీర్ణక్రియ శోషణ అంటాము. సో ఈ చాప్టర్ అంటే ఈ లెసన్ లో ఉన్నటువంటి డైజెషన్ అబ్జార్ప్షన్ సంబంధించి ఇక్కడ చూడండి, 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి మీకు కవర్ అవుతుంది. అదేవిధంగా 4 మార్క్స్ కూడా ఒకటి కవర్ అవుతుంది. సో ఓకే స్టూడెంట్స్, ఇక్కడ మనకి 4 మార్క్స్లో జువాలజీ పాయింట్ ఆఫ్ లో ఖచ్చితంగా ఒక డయాగ్రామ్ అయితే రావడం జరుగుతుంది. సో మాక్సిమం ఆ డయాగ్రామ్ ఎక్కువగా మనకి ఈ చాప్టర్ నుంచే ఏదైతే LSF tooth ఉందో అది ఎక్కువ రిపీట్ అవుతుంటుంది. మాక్సిమం ఈ చాప్టర్లో కొద్దిగా దాని మీద ఫోకస్ చేయండి. సో ఇది 2 మార్క్స్ చదవాలి, అదేవిధంగా మనకి 4 మార్క్స్ కూడా ఇక్కడ చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా 1 అంటే ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి బి ఏదైతే ఉందో lesson, breathing and exchange of gases, శ్వాసించడం వాయువుల వినిమయం. సో దీనికి సంబంధించి 4 మార్క్స్ ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే యూనిట్ 1లో ఉన్న 2 చాప్టర్స్ నుంచి మ్యాక్సిమం ప్రతిసారి కూడా ఇది వరకు 2 4 మార్క్స్ అయితే అడిగేవాడు. మ్యాక్సిమం ఇప్పుడు కూడా అదే ప్యాటర్న్ ఫాలో ఉండొచ్చు. సో దీని నుంచి ఒక డయాగ్రామ్ ఉంటుంది కాబట్టి దీని నుంచి మనకు క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ 2 లెసన్లు ఉన్న 4 మార్క్స్ ఖచ్చితంగా చదవండి, ఇందులో 2 మార్క్స్ చదవండి. సో 2 మార్క్స్ ఇవన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి ఆ క్లారిటీ ఏంటందని. అయితే ఇక్కడ నెక్స్ట్ చూద్దాం. ఇది ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి 2 లెసన్స్ సంబంధించినటువంటి టోటల్ వచ్చేటువంటి మార్క్స్ అవి. అదేవిధంగా ఇప్పుడు సెకండ్ యూనిట్కి వద్దాం. సెకండ్లో కూడా 2 లెసన్స్ ఉంటాయి. ఫస్ట్ దాంట్లో సెకండ్ ఏ చూద్దాం, బాడీ ఫ్లూయిడ్స్ అండ్ సర్క్యులేషన్, శరీర ద్రవాలు ప్రసరణ. సో దీనికి సంబంధించి 8 మార్క్స్ కవర్ అవుతుంది, 8 మార్క్స్. సో 8 మార్క్స్లో మనకి మీకు అక్కడ 2 ఎస్ఎల్ ఉంటాయి. 2 ఎస్ఎల్ ఏంటంటే వర్కింగ్ ఆఫ్ హార్ట్ ఒకటి ఉంది, ఇంటర్నల్ స్ట్రక్చర్ ఆఫ్ హార్ట్ ఒకటి ఉంది, స్ట్రక్చర్ ఆఫ్ హార్ట్ ఒకటి ఉంటుంది. ఆ రెండు ఖచ్చితంగా చదవండి. అదేవిధంగా నెక్స్ట్ 2B excretory production and elimination అంటే విసర్జక పదార్థాలు వాటి విసర్జన, దీనికి సంబంధించి 2 మార్క్స్ ఒకటి కవర్ అయ్యే ఛాన్స్ ఉంది. 2 మార్క్స్ ఒకటి రావడం జరుగుతుంది. అంటే యూఈ అంటే ఏదైతే సెకండ్ యూనిట్ ఉందో సెకండ్ యూనిట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక 8 మార్క్స్ ఒక 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఇంకొక విషయం, టీఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే టీఎస్ స్టూడెంట్స్ ఉంటారో టీఎస్ స్టూడెంట్స్ ఈ working of heart, structure of heart అంటే గుండె నిర్మాణం, గుండె పనిచేసే విధానంతో పాటు ఏదైతే ఎక్స్క్రేటరీ ప్రొడక్షన్ ఎలిమినేషన్ ఇంకొక 2 ఎస్ఏలు ఉంటాయి. ఆ 2 ఎస్ఏలు కూడా చదవాల్సి ఉంటుంది. ఏపీ అవ్వచ్చు, టీఎస్ అవ్వచ్చు. ఖచ్చితంగా టీఎస్లో ఎక్కువగా కింద అడుగుతుంటున్నాడు, అలాగే పైది కూడా అడగట్లేదు అనట్లేదు. అలానే ఏపీలో కూడా కిందదే ఒకసారి అడిగినట్టుంది. కాబట్టి ఎక్స్క్రేటరీ ప్రొడక్షన్ ఎలిమినేషన్లో 2 ఎస్ఎస్ ఉంటాయి. యూరిన్ ఫార్మేషన్ ఒకటి, నెఫ్రాన్ స్ట్రక్చర్ ఒకటి, అంటే మూత్రం ఏర్పడే విధానం ఒకటి, నెఫ్రాన్ యొక్క నిర్మాణం ఒకటి. మొత్తం ఇక్కడ 4 ఎస్ఏలు అయితే మీరు చదవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మ్యాక్సిమం మోస్ట్ ఆఫ్ the మనకి ఏమవుతుందంటే హార్ట్ గురించే రావచ్చు, రెండిట్లో ఏదో ఒక ఎస్ఏ, లేదు మిస్ అయితే ఛాన్స్ ఇందులో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి 4 ఎస్ఏలు కూడా మీరు ఇక్కడ చదవండి. సో ఇప్పుడు థర్డ్ యూనిట్కి వద్దాం. థర్డ్ యూనిట్లో 2 లెసన్ ఉన్నాయి. ఏబి మస్కులోస్కెలిటల్ సిస్టమ్ ఒకటి, న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఒకటి, అంటే కండర అస్థిపంజర వ్యవస్థ, నాడి నియంత్రణ సమన్వయం. సో దీనికి సంబంధించి చూద్దాం. మస్కులోస్కెలిటల్ సిస్టమ్ నుంచి 2 మార్క్స్ అడుగుతారు, at the same time 4 marks కూడా మనకు ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా third B neural control coordination నాడి నియంత్రణ సమన్వయం పాయింట్ ఆఫ్ వ్యూలో 2 మార్క్స్ కోసం ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇక్కడ 4 మార్క్స్ అనేది మ్యాక్సిమం ఒక్కొక్కసారి అడుగుతున్నారు. సో ఆ 4 మార్క్స్లో మీకు డయాగ్రామ్ కూడా ఉండొచ్చు. అక్కడ ఏదైతే స్పైనల్ కార్డ్ ఉందో స్పైనల్ కార్డ్ డయాగ్రామ్ కూడా మీకు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. న్యూరల్ కంట్రోల్ కోఆర్డినేషన్ సంబంధించి డయాగ్రామ్ కూడా ఖచ్చితంగా చూసుకోండి. దీనిలో 4 మార్క్స్. సో ఇందులో ఉన్న 4 మార్క్స్ కూడా మీరు చదివే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏదైతే మనకి అంటే ఫోర్త్ ఏబి రెండు కూడా చెప్పుకున్నాం, 2 మార్క్స్ 4 మార్క్స్ రెండు చాప్టర్లో ఖచ్చితంగా మీరు చదవాల్సిందని. నెక్స్ట్ ఫోర్త్ ఏ ఫోర్త్ బికి వచ్చేసరికి fourth A endocrine system and chemical coordination, fourth B వచ్చేసరికి ఇమ్యూన్ సిస్టమ్ అంటే అంతఃస్రావక వ్యవస్థ, రసాయన సమన్వయం, రోగ నిరోధక వ్యవస్థ. సో దీనికి సంబంధించి 2 అంటే ఎండోక్రైన్ సిస్టమ్ పాయింట్ ఆఫ్ లో మ్యాక్సిమం చూడండి రెండు 2 మార్క్స్ కవర్ అవుతున్నాయి. ఇది వరకు మనకు రెండు 2 మార్క్స్ ఇచ్చేవాళ్ళు. సో రెండు 2 మార్క్స్ కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి endocrine system and chemical coordination 2 marks కొద్దిగా ఫోకస్ చేయండి. అట్ that same time ఈ లెసన్ నుంచి టీఎస్ పాయింట్ ఆఫ్ లో ఎక్కువగా 4 మార్క్స్ అడగడం జరుగుతుంది. ఏపీ పాయింట్ ఆఫ్ లో అప్పుడప్పుడు కూడా దీని నుంచి 4 మార్క్స్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇందులో ఉన్న 4 మార్క్స్ కూడా 2 మార్క్స్ 4 మార్క్స్ రెండు కూడా endocrine system and chemical coordination point of లో చదువుకోండి. నెక్స్ట్ ఇమ్యూన్ సిస్టమ్ రోగ నిరోధక వ్యవస్థ నుంచి టీఎస్ పాయింట్ ఆఫ్ ఎక్కువ అడుగుతున్నారు. రెండు క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అంటే ఏపీ పాయింట్ ఆఫ్ ఒకటి రావచ్చు, కానీ టీఎస్ పాయింట్ ఆఫ్ లో రెండు క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. ఇదివరకు రెండు మూడు రెండు అంటే 2-3 టైమ్స్ కూడా 2 క్వశ్చన్స్ అడగడం జరిగింది. అలాగే ఏపీ పాయింట్ ఆఫ్ లో ఎండోక్రైన్ సిస్టమ్ నుంచి అడగడం జరుగుతుంది. అంటే ఈ రెండు కూడా ఏపీ పాయింట్ ఆఫ్ లో దీని నుంచి ఎక్కువ అడుగుతున్నాడు, టీఎస్ పాయింట్ ఆఫ్ లో ఇమ్యూన్ సిస్టమ్ నుంచి అయితే మాత్రం 2 మార్క్స్ అడగడం జరుగుతుంది, రెండు సెంటెన్స్. సో అదేవిధంగా next immune system point of లో ఏపీ పాయింట్ ఆఫ్ లో 4 మార్క్స్ అనేది ఖచ్చితంగా అడుగుతున్నారు కాబట్టి టీఎస్ వాళ్ళు కూడా చదవాలి ఇది ఖచ్చితంగాను. సో కాబట్టి ఈ రెండు లెసన్లో 2 మార్క్స్ 4 మార్క్స్ అంటే థర్డ్ యూనిట్ ఫోర్త్ యూనిట్ జాగ్రత్త. థర్డ్ యూనిట్ ఏబి రెండు లెసన్లోనూ 2 మార్క్స్ 4 మార్క్స్ చదవాలి. ఫోర్త్ యూనిట్లో రెండు లెసన్లో ఉన్నటువంటి 2 మార్క్స్ 4 మార్క్స్ చదవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 3 4 chapters 2 marks 4 marks point of view చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్త్ వన్. సో ఫిఫ్త్లో కూడా మన రెండు ఉన్నాయి, fifth A, fifth B. Fifth A human reproductive system, fifth B reproductive health. అయితే హ్యూమన్ రిప్రొడక్టివ్ సిస్టమ్ పాయింట్ అంటే మానవ ప్రత్యుత్పత్తి సంబంధించి మనకు ఒక ఎస్ఏ కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనకి 3 ఎస్ఎస్ ఉంటాయి, 3 ఎస్ఎస్ కూడా ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. 3 ఎస్ ఏంటంటే మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఉంటుంది, ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఉంటుంది, ఎంబ్రియోనిక్ డెవలప్మెంట్ స్టేజెస్ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ 3 ఎస్ఎస్ చదవాలి. అంటే పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, పిండాభివృద్ధి దశలు ఉంటాయి కదా, ఆ మూడు కూడా చదివితే ఒకటి వచ్చే ఛాన్స్ ఉంది. పిండాభివృద్ధి దశలు కూడా మీకు చదవండి, ఇన్ కేసు అడిగితే మళ్ళీ ఇబ్బంది పడతారు. 2020లో ఎప్పుడు కూడా అడిగినట్టు ఉంది, దీని నుంచి ఆ క్వశ్చన్ రావడం జరిగింది కాబట్టి అది చూడండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ వచ్చేసరికి fifth B reproductive health point of వ్యూలో ప్రత్యుత్పత్తి సంబంధించిన ఆరోగ్యం సంబంధించిన రెండు 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. 2 2 మార్క్స్ అయితే దీని నుంచి అడగడం జరుగుతుంది కాబట్టి 2 మార్క్స్ కూడా దీని మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. రిప్రొడక్టివ్ అంటే ప్రత్యుత్పత్తి సంబంధ ఆరోగ్యం సంబంధించి ఇది. సో దీని తర్వాత అంటే ప్రత్యుత్పత్తి సంబంధ ఆరోగ్యం 2 మార్క్స్తో పాటు 4 మార్క్స్ కూడా మీరు ఒకసారి కవర్ చేసుకోండి అది కూడాను, ఎందుకంటే సేఫ్ సైడ్ ఉంటుంది అది. సో నెక్స్ట్ వచ్చేసరికి 6th చూద్దాం, జెనెటిక్స్, జన్యు శాస్త్రం సంబంధించి ఇందులో మనకి 2 మార్క్స్ ఏం కవర్ అవ్వవు. 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి అడగడం జరుగుతుంది, దీనిలో 8 మార్క్స్ కూడా అడగడం జరుగుతుంది. సో 4 మార్క్స్ చదవాలి, 8 మార్క్స్ చదవాలి. సో దీనిలో 4 marks 8 marks point of 4 questions ఎన్ని ఉంటాయి. మల్టిపుల్ అలైల్స్ ఒకటి, తర్వాత క్రిస్ క్రాస్ ఒకటి, దీంతో పాటు నెక్స్ట్ ఏంటంటే డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ ఒకటి. సో ఇవి మనకి కొద్దిగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఇందులో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా మీరు చదవండి. సో ఇది 8 పాయింట్. ఈ రెండింటి మీద ఎక్కువ అంటే 4 + 3 7 కూడా మీరు ఫోకస్ పెడితే ఇందులో ఎక్కువ ఉంటాయి, చాలా చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏది అడుగుతారంటే కొద్దిగా ఇబ్బంది పడతాం కాబట్టి ఈ 7 చదువుకుంటే మీరు సేఫ్గా ఉన్నట్టు నా ఒపీనియన్ ఇది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి 7th. So 7th unit organic evolution, జీవపరిణామం. దీనికి సంబంధించి రెండు 4 మార్క్స్ అడుగుతారు. సో ఇది చాలా important. 4 marks point of లో ఇక్కడ 2 4 మార్క్స్ ఓన్లీ ఆర్గానిక్ ఎవల్యూషన్ చదువుకుంటేనే రెండు 4 కవర్ అవుతాయి. At that same time digestion, absorption, breathing and exchange of gas చదివితే ఒక డయాగ్రామ్ కానీ, నెక్స్ట్ ఏంటంటే ఒక 4 కానీ మ్యాక్సిమం ఒక లేదా ఒక డయాగ్రామ్ ఒక 4 రెండు కూడా రావచ్చు. సో అదేవిధంగా మనకి ఇక్కడ డయాగ్రామ్ ఒకటి చూసుకోండి. సో ఎలా అయితే మీరు 3 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి ఆర్గానిక్ ఎవల్యూషన్ ఉన్నటువంటి 4 మార్క్స్ మీద మీరు ఫోకస్ పెడితే రెండు 4 రాస్తారు, ఒక డయాగ్రామ్ ఉంటుంది, డయాగ్రామ్ ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి అది కూడా మీరు వేయగలుగుతారు. సో ఇది దీనికి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ 8కి వచ్చేసరికి అప్లైడ్ బయాలజీ, అనువర్తిత జీవశాస్త్రం అంటాము. దీనికి సంబంధించి 2 మార్క్స్ రెండు అడిగే ఛాన్స్ ఉంటుంది, 4 మార్క్స్ ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇందులో 2 మార్క్స్, అదే మనకి 4 మార్క్స్ కూడా చదవండి. ఓకే స్టూడెంట్స్, ఇది ఓవరాల్ గాను. సో ఓవరాల్ చూసుకుంటే 1 2 3 4 5 6 7 8 9 10, 8 9 10 అంటే ఇక్కడ మనకి ఈ రెండు కూడా అంటే టీఎస్లో ఎక్కడ అడిగితే ఏపీలో ఎక్కడ అడుగుతున్నారు కాబట్టి ఈ రెండు కలిపి ఒకదానికి కన్సిడర్ చేయండి. అంటే 1 2 3 4 5 6 7 8 9 10 ఇది ఓవరాల్ గాను. అయితే ఈ 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మీరు రిస్క్ తీసుకోవద్దు అనుకున్న వాళ్ళు అంటే మ్యాక్సిమం ఈ ఏవైతే నేను చాప్టర్ చెప్పిన ఆ చాప్టర్ 2 మార్క్స్ మీద ఫోకస్ చేయండి. అట్ that same time ఎందుకైనా సేఫ్ జోన్లో ఉండడం కోసం ఒక జెనెటిక్స్ అనేది మ్యాక్సిమం వదిలేసి 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో రిమైనింగ్ చాప్టర్స్లో ఉన్న రిమైనింగ్ 2 మార్క్స్ కూడా చదువుకుంటే మీరు అంటే ఇన్ కేస్ మిగతా చాప్టర్ నుంచి ఎక్కడి నుంచి అయినా 2 మార్క్స్ వచ్చినా మీరు ఇబ్బంది పడరు. అంటే 60 out of 60 కావాలంటే 2 మార్క్స్ మీద మీరు కాంప్రమైజ్ అవ్వద్దు. దయచేసి అన్ని చాప్టర్లో ఉన్న 2 మార్క్స్ కూడా చదివితే మీకు 60 out of 60 వచ్చింది. ఎందుకంటే ఇక్కడ 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో 1 or 2 questions అంటే ఒక క్వశ్చన్ లేదా 2 క్వశ్చన్లు మిస్ అయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే చాయిస్ ఉంటుంది కాబట్టి 6 8లోనూ 6 రాయాల్సి ఉంటుంది కాబట్టి. ఇక్కడ మీరు చాయిస్ తీసుకున్న ఛాన్స్ తీసుకున్నా పర్లేదు, కానీ ఈ 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మ్యాక్సిమం నేను చెప్పిన చాప్టర్స్ అయితే చదవండి. సో ఇవి మ్యాక్సిమం వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అలానే రిమైనింగ్ చాప్టర్స్ మీద కూడా ఒకసారి మీకు టైం వీలుంటే అంటే మరి పర్వాలేదు చదవగలుగుతాం అంటే వాళ్ళు చదవండి. సో చదివితే మీకు అంటే 100% 60 out of 60 వచ్చే ఛాన్స్ అయితే మాత్రం ఉంటుంది. సో ఇది వాళ్ళకి 8 మార్క్స్ అయితే 3 చాప్టర్స్ అక్కడ చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇది senior zoology point of లో blueprint 2024 expected. Maximum ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.